మన పార్లమెంట్ నియోజకవర్గానికి సంబంధించి మీకు మన అభ్యర్థులను కూడా పరిచయం చేస్తా ఉన్నాను మీ చల్లని దీవెనలు ఆశిస్సులు మన పార్టీకి సంబంధించిన మన అభ్యర్థులపై ఉంచవలసిందిగా సమనీయంగా ప్రార్థిస్తూ మొట్టమొదటిసారిగా అనిల్లు పరిచయం చేస్తా ఉన్నాను మన పార్టీ అభ్యర్థిగా పల్నాడు జిల్లా నుంచి ఎంపీ అభ్యర్థిగా నా తమ్ముడు నిలబడతా ఉన్నాడు అనిల్ కుమార్ యాదవ్ నిలబడతా ఉన్నాడు మీలో ఒకడు బలహీన వర్గాల నుంచి వచ్చిన వాడు మిమ్మల్ని గుండెల్లో పెట్టుకొని చూసుకుంటాడు మంచివాడు యువకుడు ఉత్సాహవంతుడు మీ అందరి చల్లని దీవెనలో అనిల్పై ఉంచవలసిందిగా సవనీయంగా ప్రార్థిస్తా ఉన్నాను గురుజాల నుంచి మహేష్ నిలబడతా ఉన్నాడు మీ అందరికీ కూడా పరిచయస్తుడే యువకుడు ఉత్సాహవంతుడు అన్నిటికీ మించినాక మంచి తమ్ముడు కూడా మీ అందరి చల్లని దీవెళ్ళు మహేష్ పై ఉంచవలసిందిగా సవినీయంగా ప్రార్థిస్తా ఉన్నాను మా చెల్ల నుంచి రామకృష్ణాడి నిలబడతా ఉన్నాడు సౌమ్యుడు నా స్నేహితుడు మీ అందరికీ మంచి చేసే విషయంలో ఎప్పుడు కూడా ముందే ఉంటాడు వెనకలు ఉండడు మీ చల్లని దీవెన్లు ఆశీస్సులు రామకృష్ణాడిపై కూడా ఉంచవలసిందిగా సభనీయంగా ప్రార్థిస్తా ఉన్నాను చిలుకలోనిపేట నుంచి మనోహర్ నిలబడతా ఉన్నాడు మంచివాడు యువకుడు ఉత్సాహవంతుడు నాకు తమ్ముడు మీ అందరి చల్లని దీవెళ్లు ఆశస్సులు మనోహర్పై ఉంచవలసిందిగా ఇంకా ప్రార్థిస్తా ఉన్నాను పెదకూరు పాటు నుంచి శంకర్రావన్న నిలబడతా ఉన్నాడు నిజంగా మంచితనంలో ఎవరికైనా మంచి మార్కులు వేయాలి అనంటే శంకర్రావన్నకు వేయాలి అని ఖచ్చితంగా నేను చెప్తా మంచివాడు పేదలకు కానీ మంచి చేసే విషయంలో కానీ ఎప్పుడూ కూడా వెనకడుగు వేసే మనస్తత్వం కాదు అన్నకు మీ సంపూర్ణ మద్దతు తెలపవలసిందిగా సభినీయంగా ప్రార్థిస్తా ఉన్నాను